అమ్ముకి టూ ఇయర్స్ అప్పుడు మేము ముంబై నుంచి హైదరాబాద్ వచ్చామండి. హైదరాబాద్లో నేను బర్రె పాల కోసం చాలా ట్రై చేశాను అనమాట. ఎక్కడ దొరికేవి కాదు. ప్యాకెట్ పాలు వాడడం అయితే ఇష్టం ఉండేది కాదు. సో పిల్లలు ఏంటంటే వాళ్ళు ఫుడ్ సరిగ్గా తినేవాళ్ళు కాదండి. ఎక్కువగా పాల మీద డిపెండ్ అవ్వాల్సి వచ్చేది. దానికోసం నేను ఫైనల్గా ఒక ఆయన్ని పట్టుకున్నాను అనమాట. ఒక పెద్ద ఆయన, ఆయన రోజు వచ్చి పాలు పోసి వెళ్తూ ఉండేవాళ్ళు. అలాగా చాలా సంవత్సరాలండి. పిల్లలు ఎదిగిపోయే వరకు కూడా మేము డైరెక్ట్గా బర్రె పాలే తీసుకునే వాళ్ళము. పిల్లలకి ఇచ్చే పాలు అయితే మీగడ తీసేదాన్ని కదండి, అలాగే వాళ్ళకి ఇచ్చేసేదాన్ని. అవి హెల్దీ ఫ్యాట్ కాబట్టి మంచిది పిల్లలకి. సో మేము వాడుకునేది వాటిలో మాత్రము మీగడ తీసేదాన్ని, దాన్ని నెయ్యి చేసేదాన్ని అనమాట. చాలా బాగా వచ్చేది. సో బయట అయితే కొనాల్సిన అవసరమే ఉండేది కాదనమాట. ఇంకా తర్వాత మస్కట్ వెళ్ళినప్పుడు కూడా నేను ఫ్రీక్వెంట్ గా ఇండియాకి వచ్చేదాన్ని కాబట్టి ఊళ్ళో ఎవరినైనా అడిగి ఇంటి దగ్గర నుంచి నేను నెయ్యి అయితే పట్టుకెళ్ళేదాన్ని అనమాట. లండన్ వచ్చిన తర్వాత మంచి నెయ్యే కరువు అయిపోయిందండి. అమూల్ అవి ట్రై చేశాను కానీ నాకేం సాటిస్ఫాక్షన్ అనిపించలేదు. అందుకోసం నేను ఈ రోజు బటర్ ని గీ కింద ట్రై చేస్తున్నాను అనమాట. సో బాగా కాచానండి. అలాగే నాలుగు మెంతులు కూడా వేసాను అనమాట. మంచి వాసనతోటి చాలా బాగా వచ్చిందండి. సో ఇప్పుడు మీరు ఎవరైనా ట్రై చేయకపోతే ఇలా అయితే ట్రై చేసి చూడండి.